చెరపకురా చెడేవు అన్న సామెత అమెరికాకు అచ్చంగా సరిపోతుంది. రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలు చేస్తోందన్న అక్కసుతో భారీగా సుంకాల మోత మోగించింది అగ్రరాజ్యం. ఇంతటితో ఆగకుండా శత్రువుకు సాయం చేస్తూ మిత్రుడికి ద్రోహం చేయాలని చూసింది. పాపం ఊరికే పోతుందా అంటారుగా. అలాగే అమెరికాకు గట్టి షాక్ ఇచ్చిన జపాన్ అగ్రరాజ్యాన్ని పక్కన పెట్టి ప్రధాని మోదీకి ప్రాముఖ్యత ఇచ్చారు. ఇంతకీ ఎందుకు ప్రధాని జపాన్ పర్యటనకు వెళ్లారు? టోక్యో వేదికగా ఎలాంటి చర్చలు జరగనున్నాయి? అసలు ట్రంప్కు జపాన్ మంత్రి ఇచ్చిన షాక్ ఏంటి?
టోక్యో చేరుకున్న భారత ప్రధాని నరేంద్ర మోడీ. చివరి నిమిషంలో అమెరికాకు షాక్ ఇచ్చిన జపాన్. అమెరికా పర్యటనను రద్దు చేసుకున్న జపాన్ మంత్రి. రెండు రోజుల పర్యటన నిమిత్తం భారత ప్రధాని నరేంద్ర మోడీ జపాన్ చేరుకున్నారు. టోక్యోకు చేరుకున్న ఆయనకు అతిథి మర్యాదలతో ఘనంగా స్వాగతం పలికారు. ఈ పర్యటనలో భాగంగా జపాన్ ప్రధాని ఇషిబాతో మోదీ ద్వైపాక్షిక చర్చల్లో పాల్గొననున్నారు. మరోవైపు ఈ పర్యటన వేళ జపాన్ వాణిజ్య మంత్రి అమెరికా టూర్ని రద్దు చేసుకోవడం చర్చనీయాంశమైంది. అమెరికాతో వాణిజ్య చర్చల్లో పాల్గొనేందుకు జపాన్ మంత్రి ర్యోసి అకజావా అగ్రరాజ్యానికి వెళ్లాల్సి ఉంది. కానీ చివరి నిమిషంలో ఈ పర్యటనను ఆయన రద్దు చేసుకున్నారు. దీంతో ఈ రెండు దేశాల మధ్య జరగాల్సిన ఐదు వందల యాభై బిలియన్ డాలర్ల పెట్టుబడి ప్యాకేజీ ఒప్పందం ఆలస్యం కానుంది. అమెరికా టారిఫ్ల వేళ అగ్రరాజ్యంలో పెట్టుబడులు పెట్టేందుకు టోక్యో సిద్ధమైంది. దీంతో జపాన్పై టారిఫ్లను ఇరవై ఐదు శాతం నుంచి పదిహేను శాతానికి తగ్గించాలని అగ్రరాజ్యం నిర్ణయించింది. ఇందుకోసం వాణిజ్య మంత్రి పర్యటనలో అధికారికంగా ఒప్పందం కుదరాల్సి ఉండగా ప్రస్తుతం అది రద్దయింది. ఈ పెట్టుబడులకు సంబంధించి అడ్మినిస్ట్రేషన్ స్థాయిలో ఇంకా కొన్ని అంశాలను చర్చించాల్సి ఉన్నందున ర్యోసి తన పర్యటన రద్దు చేసుకున్నారని జపాన్ వాణిజ్య మంత్రిత్వ శాఖ అధికార ప్రతినిధి వెల్లడించారు. అయితే మోదీ పర్యటన వేళ ఈ పరిణామాలు చోటు చేసుకోవడం ప్రాధాన్యాన్ని సంతరించుకున్నాయి. జపాన్లో ప్రధాని రెండు రోజుల పాటు ఉండనున్నారు. ఈ రెండు రోజులు మోడీ టైట్ షెడ్యూల్తో బిజీ బిజీగా గడపనున్నారు. క్వాడ్, ఏఐ, సెమీకండక్టర్లు మొదలగు అంశాలపై జపాన్ ప్రధాని ఇతర అధికారులతో చర్చలు చేయనున్నారు. జపాన్కు చెందిన మీడియా ప్లాట్ఫామ్ నిక్కీ ఆసియా రాబోయే దశాబ్దంలో భారతదేశంతో ద్వైపాక్షిక వ్యాపారాన్ని పెంచడానికి జపాన్ పది ట్రిలియన్ యెన్లు అంటే అరవై ఎనిమిది బిలియన్ అమెరికన్ డాలర్ల పెట్టుబడి పెడుతుందని తెలిపింది. కృత్రిమ మేధస్సు, సెమీకండక్టర్లు, పర్యావరణం, వైద్యంతో సహా బహుళ రంగాలలో ఇది ఊతం కానున్నదని తెలిపింది. దీంతోపాటు ప్రస్తుత భౌగోళిక రాజకీయ, భౌగోళిక ఆర్థిక అంశాలపై కూడా మోడీ జపాన్ ప్రధాని షిగెరు ఇషిబాతో చర్చించనున్నారు. భారతదేశ జాతీయ ప్రయోజనాలను ముందుకు తీసుకువెళ్లడం, ద్వైపాక్షిక సంబంధాలను మరింతగా పెంచడం, ప్రాంతీయ ప్రపంచ సహకారాన్ని పెంపొందించడం ఈ పర్యటన లక్ష్యం. ఇది కేవలం అవగాహన ఒప్పందాలపై సంతకాలు చేయడమే కాదు, అంతకు మించి మాట్లాడుకుంటారని తెలిపారు. క్వాడ్ అనేది చర్చలలో కవర్ చేయబడి చాలా ముఖ్యమైన అంశమని సిబి జార్జి చెప్పారు. అలాగే వాణిజ్యం, పెట్టుబడి, సాంకేతిక సంబంధాలను మరింతగా పెంచే లక్ష్యంతో జపాన్ భారత పరిశ్రమల నాయకులతో జరిగే వ్యాపార ఫోరంలో కూడా మోడీ పాల్గొననున్నారు.
అక్కడి నుంచి ప్రధాని మోడీ నేరుగా చైనా వెళ్లనున్నారు. ఆగస్టు ముప్పై ఒకటి, సెప్టెంబర్ ఒకటి తేదీలో తియాంజిన్ వేదికగా జరిగే షాంఘై సహకార సంస్థ శిఖరాగ్ర సదస్సులో ఆయన పాల్గొంటారు. టియాంజిన్లో జరిగే ఎస్సీఓ సమ్మిట్లో పాల్గొననున్నారు. శిఖరాగ్ర సమావేశంలో భాగంగా చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్లతో మోడీ సమావేశం కానున్నారు. సరిహద్దులో ఏర్పడిన ఉద్రిక్తతల కారణంగా ఇరు దేశాల మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. దాదాపు ఏడేళ్ల తర్వాత మోడీ చైనాకు వెళుతున్నారు. చైనాలో జరిగే సమ్మిట్కు పదకొండు దేశాల నేతల్ని చైనా అధ్యక్షుడు జిన్పింగ్ ఆహ్వానించారు. ఇక ఇందులో ప్రధానంగా రష్యా అధ్యక్షుడు పుతిన్, పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్, ఇరాన్ అధ్యక్షుడు మసూద్ పెజెష్కియాన్ ఉన్నారు. ఈ సమ్మిట్కు ఎస్సీఓ దేశాలతో పాటు నేపాల్, మాల్దీవులు, Turkey, Egypt, Indonesia, Malaysia, Vietnam, Cambodia, Mongolia, Turkmenistan, Laos, Armenia, Azerbaijan నాయకులంతా సమావేశానికి హాజరవుతున్నట్టు తెలుస్తోంది. చైనా టూర్లో భాగంగా తొలిసారి జిన్పింగ్తో మోడీ ద్వైపాక్షిక చర్చలు జరపనున్నారు. ఈ పర్యటనకు ముందు ప్రధాని మోడీ ఎక్స్లో ఇరు దేశాల మధ్య సహకారాన్ని పెంపొందించేందుకు, ఆర్థిక పెట్టుబడి సంబంధాల పరిధిని ఆసియాన్ని విస్తరించేందుకు, ఏఐ, సెమీకండక్టర్లతో సహా నూతన సాంకేతిక రంగాలలో సహకారాన్ని ముందుకు తీసుకువెళ్లడానికి ప్రయత్నిస్తామని మోడీ అన్నారు. తన పర్యటనలో భాగంగా గత పదకొండేళ్లలో స్థిరమైన, గణనీయమైన పురోగతి సాధించిన మన ప్రత్యేక వ్యూహాత్మక అంతర్జాతీయ భాగస్వామ్యానికి తర్వాతి దశను రూపొందించడంపై దృష్టి సారిస్తామన్నారు. మన సహకారానికి కొత్త రెక్కలు ఇవ్వడానికి, మన ఆర్థిక పెట్టుబడుల సంబంధాల పరిధిని ఆసియాన్ని విస్తరించడానికి, ఏఐ, సెమీకండక్టర్లతో సహా నూతన అభివృద్ధి చెందుతున్న సాంకేతిక పరిజ్ఞానాల్లో సహకారాన్ని ముందుకు తీసుకువెళ్లడానికి మేం కృషి చేస్తామని, మన ప్రజలను అనుసంధానించే నాగరికత, సాంస్కృతిక సంబంధాలను బలోపేతం చేసే అవకాశంగా సైతం ఈ పర్యటన ఉంటుందని మోడీ తెలిపారు. రెండు వేల ఇరవై జూన్లో లడఖ్లోని గల్వాన్ లోయలో భారత్ చైనా సైనికులు ఘర్షణ పడిన తర్వాత రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరిగాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు తర్వాత ఈ రెండు దేశాల మధ్య సైనికుల ప్రాణాలు పోయినంతటి తీవ్ర పోరాటం ఇదే. ఈ ఘటనలో కనీసం ఇరవై మంది భారత సైనికులు, నలభై మందికి పైగా చైనా సైనికులు మరణించారు. భారత్ చైనా సైనికుల మధ్య ఘర్షణల అనంతరం ప్రధాని మోడీ చైనాను సందర్శిస్తూ ఉండడం ఇదే మొదటిసారి. ఆ దేశంలో చివరిసారి రెండు వేల పద్దెనిమిదిలో పర్యటించారు. ప్రపంచంలో చైనాకు పెరుగుతున్న ప్రభావాన్ని ఎదుర్కొనేందుకు ఇండో పసిఫిక్ దేశాలకు నిధులు, ఆర్థికాభివృద్ధికి ప్రత్యామ్నాయాన్ని అందించడానికి ఏర్పడిన వ్యూహాత్మక సమూహమే క్వాడ్ అని విదేశాంగ మంత్రిత్వ శాఖ తెలిపింది. క్వాడ్లో భారతదేశం, ఆస్ట్రేలియా, జపాన్, యునైటెడ్ స్టేట్స్ భాగస్వాములుగా ఉన్నాయి. కాగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారతదేశంపై యాభై శాతం సుంకాలు విధించిన తర్వాత క్వాడ్ దేశాల మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. జపాన్ వాణిజ్య సంధానకర్త రియోసి అకాజావా చివరి నిమిషంలో అమెరికా పర్యటన రద్దు చేసుకున్నారు. మరోవైపు అమెరికాకు జపాన్ షాక్ ఇచ్చింది. జపాన్ వాణిజ్య మంత్రి అమెరికా పర్యటనను రద్దు చేసుకున్నారు. దీంతో రెండు దేశాల మధ్య జరగాల్సిన ఐదు వందల యాభై బిలియన్ డాలర్ల పెట్టుబడి ప్యాకేజీ ఒప్పందం ఆలస్యం కానుంది. ఇది ఇప్పుడు చర్చనీయాంశమైంది. అలాగే జపాన్ అమెరికాకు అందించే ఐదు వందల యాభై బిలియన్ డాలర్ల పెట్టుబడి ప్యాకేజీని ఖరారు చేయడంలో ఆలస్యం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సుంకాలతో భారత్పై విరుచుకుపడుతున్న వేళ ఈ పర్యటన ప్రాధాన్యం సంతరించుకుంది. ఎవడు చేసిన పాపం వాడికే తగులుతుందని అంటూ ఉంటారు పెద్దలు. భారత్ను ఇబ్బంది పెట్టాలనుకున్న అమెరికాకు ఇబ్బందులు తప్పడం లేదు.